హాయ్ ఫ్రెండ్స్, శిష్యుడు ఆది గురువుని అడుగుతున్నాడు, బ్రహ్మజ్ఞానం, బ్రహ్మజ్ఞాని పదవి నేను ఎలా పొందాలి? తత్వమసి అంటారు కదా, తత్వమసి అని వేదాలు చెబుతున్నాయంటారు. తత్వమసి అదే నీవు అనేటువంటి పదవిని నేను ఎలా పొందాలి అని శిష్యుడు గురువుని, ఆది గురువుని అడుగుతున్నాడు. ఆ ఆది గురువు ధ్యానం ఎలా చేయాలి? హాయిగా కూర్చొని నిర్జన ప్రదేశంలో, ఏకాంత స్థలంలో హాయిగా కూర్చొని కాలకృత్యాలు తీర్చి, అంటే కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసి శుచియగు వస్త్రములు ధరించి అంతఃకరణ శుచి అయి మనసులో ఎటువంటి అనుమానాలు లేకుండా తొలగించుకొని సుఖాసనం ఏర్పరచుకొని శరీరం ఎక్కడా నొప్పి లేకుండా కూర్చొని వీలైనంత నిటారుగా కూర్చొని మనసుని చలించనివ్వకుండా నిలవబెట్టి ధ్యానం meditation మొదలుపెట్టాలి. శరీరం అటు ఇటు కదలకుండా కూర్చొని ధ్యానం మొదలుపెట్టాలి. అయితే ధ్యానం మొదలుపెట్టిన తర్వాత వచ్చేటువంటి సమస్యల గురించి కూడా చెప్తున్నారు గురువు. మన పూర్వ అనుభవాల వలన, పూర్వ వాసనల వలన నేను గృహస్థుని లేదా బ్రహ్మచారిని, నేను వానప్రస్థంలోకి వచ్చాను, నేను సన్యాసిని అనే భావాలు తొలగించుకోవాలి. ఏ భావం పెట్టుకోకూడదు. నేను ఫలానా అనే భావం ఎప్పుడు పెట్టుకోకూడదు. ఫలానా ఆశ్రమంలో నేను ధ్యానం చేస్తున్నాను అనే భావన కూడా పెట్టుకోకూడదు. మనసుని వశపరుచుకొని, మనసుని వశపరుచుకోవాలంటే శ్వాసను గమనించాలి. శ్వాసను గమనిస్తూ వేరే ఏ ఆలోచన లేకుండా, ఏ రూపాన్ని ధరించకుండా, ఏ రూపాన్ని ఊహించుకోకుండా meditation లో కూర్చోవాలి. నీ స్వగురువు జ్ఞానబోధ చేశాడు. ఆ పితామహ patriji జ్ఞానబోధ చేశాడు. శ్వాస మీద ధ్యాస పెట్టు, ఎరుకతో ఉండు, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనించు అని ఆయన బోధ చేశాడు. ఆయన స్మరించి, గురువు అంటే ఎవరు?
గొప్పది. గురువులకల్లా మేటి గురువు ఆత్మకు, ఆత్మే ఆ గురువు. సో ఆ శ్వాసే గురువు. తర్వాత ఏం జరుగుతుంది? స్వస్వరూపానుసంధానం. నీ స్వస్వరూపాన్ని మర్చిపోకూడదు. భక్తి అంటే అదే. భక్తి అంటే ఏంటి? గురువుని స్మరణ చేసుకోవడం, ఆ గురువు స్మరణ, గురువు చెప్పిన వాక్యాన్ని గుర్తు చేసుకోవటం, శ్వాసను గమనించటం, స్వస్వరూపానుసంధానం మరవకుండా నువ్వెవరివి, నేనెవరిని, నీ స్వస్వరూపంతో నువ్వు కలిసి ఉండటం. నమ మా నమ మా నమః వినయపూర్వకంగా వందనాలు అర్పించుకుంటూ ఆ గురువుకి నమ్రతతో నమస్కరిస్తూ నమః అంటే నా మమ, నాది అనుభావం వదలాలి. నమస్కారం అంటే నా మమః, నాకు కాదు నాయనా, నీకే నమస్కారం చేస్తున్నాను, నాది కాదు, నీ లోపల ఉన్న దేవుడికి నమస్కారం చేస్తున్నాను. సో నాదనే భావం వదిలి మనసును ఎక్కడ పెట్టాలి? శ్వాస మీద పెట్టాలి, శ్వాస మీద ఉంచాలి. ఆ తరువాత అనేక అనుభవాలు వస్తూ ఉంటాయి, అనేక అనుభవాలు వస్తూ ఉంటాయి. కానీ మనసు మాత్రం రకరకాల వేషాలు వేస్తూ ఉంటుంది. అందులో మనసు అంటేనే చింతించటం. ఇక్కడేమంటున్నారు? నీకు వేరే ఏమీ లేదు నాయనా, శోకరహితము నువ్వు, శోకించాల్సిన విషయం లేదు, ఏడుపు పనికిరాదు, శోకం అనేది తమో గుణానికి సంబంధించింది కాబట్టి అది అజ్ఞాన లక్షణం. ఇక్కడ నువ్వు ఎరుకతో ఉండు, శ్వాసను గమనించు. అచింత్యం అంటే చింతించవలసిన అవసరం లేదు, దేని గురించి చింతించవలసిన అవసరం లేదు. చింత చేసేది ఎవరు? మనసు చింతిస్తూ ఉంటుంది. కానీ మనసు చింతించు శక్తి వదిలే శక్తినిచ్చేది ఏంటి అంటే ఏడవడానికి, ఆలోచించడానికి కూడా శక్తి కావాలి. అది ఆత్మ చైతన్యము. ఆ ఆత్మ చైతన్యమును కనుక్కోవాలంటే ఏంటి? మనసు ద్వారా కనుక్కోలేము. మనసు లీనమైపోతే అంటే ఏంటి? మనసు జీరో అయిపోతే నువ్వు ఆత్మ సాన్నిధ్యంలోనే ఉండవు. నీ అహం ఆత్మ అస్మి అంటే ఈ నేను అనబడేది ఆత్మ అంతే. అది స్వస్వరూపం. ఆ స్వస్వరూపంతో నువ్వు ఉన్నావు. ఎప్పుడు మనసు జీరో అయిపోయినప్పుడు నీ ఆత్మ సాన్నిధ్యంలోనే, నీ ఆత్మలోనే నువ్వు ఉన్నావు. అది అక్కడున్న కీ పాయింట్.
అలా లీనం అయిపోవటం, మనసు శూన్యమైపోవటం, ఆత్మ సాన్నిధ్యంలో లీనమైపోవటం, అది ఆ విధంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆత్మ అందరికీ కనపడదు కదా, ఆత్మ తెలియరానిది, ఇంద్రియాల వలన తెలియదే. మనము ఈ మనసుతో ఇంద్రియాలకు అధిపతి అయినటువంటి మనసు ద్వారా మనకు తెలియదు కదా, బహిర్ముఖంగా తెలియదు. పంచ జ్ఞానేంద్రియాల యొక్క ఎసెన్స్ అంతా కూడా మన దాని తాలూకా శక్తి, ఎనర్జీ ఇచ్చేది ఆత్మ చైతన్యమే. ఈ ఆత్మ చైతన్యం వల్లనే ఇంద్రియాల ద్వారా మొత్తం బాహ్య ప్రపంచం అంతా కనపడుతుంది. మరి అదే ఇంద్రియాలు తన లోపలికి చూసుకుంటే, లోపలికి వెళితే, అంటే ఇంద్రియాలు లోపలికి వెళ్ళిపోవడం అంటే ఏంటి? బయటకు చూడటం మానేసి కళ్ళు మూసుకుంటే అని, బయట వినడం మానేసి నీ లోపలికి నువ్వు వినడం మొదలు పెడితే అది నీకు తెలుస్తుంది. పైగా ఈ ఆత్మ శక్తి శివం అంటే సర్వమంగళకరం, అనంత రూపం, అన్ని రూపాల్లోనూ నిండి ఉంది, ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మస్థితిలో నువ్వు స్థితమైతే, మనసు శూన్యం చేసుకుని ఆత్మస్థితిలో స్థితమైతే ప్రశాంతంగా ఉంటావు. తమో గుణము, రజోగుణము, శుద్ధ సాత్వికము కనుక ఇవన్నీ వదిలేసుకొని చక్కగా ప్రశాంతంగా ఉంటాం. అది అక్కడున్న కీ పాయింట్. అలాగే మనము జన్మ కారణాలు, అనేక జన్మల నుంచి మనం కారణాలు, ఈ జన్మ జన్మాంతర వాసనలన్నీ పట్టుకుని ఏలాడుతూ ఉన్నాం. దాని నుంచి వదిలించుకోవడం, ఉన్నది ఒకటే సత్యం అని తెలుసుకోవటం ఈ ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. సో మరి ఇలాంటి అద్భుతమైన స్థితిని, ఈ ఆత్మ వైభవాన్ని, అద్భుతంగా ఉన్నదాన్ని మనం ఎలా పొందాలి? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, మరి ఇలాంటి శక్తులన్నీ మనకు ఆటోమేటిక్గా ధ్యానం చేస్తే అన్నీ మనకు వస్తాయి. సో my dear friends, ఇక్కడ మనం స్వస్వరూపానుసంధానం కలిగి ఉండటం వలన ధ్యానంలో మనం ఎరుకతో ఉండగలుగుతాం. ఆత్మపదవి పొందిన తర్వాత మరికి ఆత్మపదవి పొందానంటే ఆత్మ యొక్క స్థితిని పొందాను, ఆనందంగానే ఉంది, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మామూలు అయిపోయింది, ఏంటి పరిస్థితి అన్న ప్రశ్నకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్వరూపం ఎలా ఉంటుంది? ఆత్మ పదవి పొందాను కానీ స్వస్వరూపం ఎలా ఉంటుంది అంటే అది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you very much. Thank you. Please kindly like this video and share this video to all. Thank you. Thank you.